సత్తెనపల్లి రూరల్ బ్రిగుబండ గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ఏ స్కూల్ విద్యార్థులకు సైబర్ నేరాలపై, మాదక ద్రవ్యాలపై, యువత ద్విచక్ర వాహనాలు నడుపుటపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పాఠశాల హెచ్ఎం సుధాకర్ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథులుగా Sattenapalli public prosecutor advocate Baggi Narasimharao, rural CI Srinivasarao పాల్గొని ప్రసంగించారు. వారు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా మన రాష్ట్రంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోయాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని వారు సూచించారు. యువత సెల్ ఫోన్ విపరీతంగా వాడటం వల్ల అందులో వచ్చు గేమ్స్, ఫ్రీ ఫైర్ గేమ్స్ కి బాగా ఆకర్షితులై తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను వారు చెప్పే మాటలను లెక్క పెట్టకుండా వారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. వీటి వల్ల యువత మాదక ద్రవ్యాలకు కూడా అలవాటు పడి తల్లిదండ్రులకు తెలియకుండా ద్విచక్ర వాహనాలను నడుపుతూ ప్రాణాలను కోల్పోయిన సంఘటనలో సత్తెనపల్లి మండలం గోరంట్ల గ్రామానికి చెందిన యువకుడు ఈ మధ్య కాలంలో మరణించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి యువత సెల్ ఫోన్ వాడొద్దని చెప్పి వారు ప్రత్యేకంగా తెలియజేశారు.
కొట్టుకున్నా సరే నువ్వు తక్కువయ్యావమ్మా, ఎక్కడో గుంటూరు వెళ్ళావు, పొరపాటున అమ్మా నాన్న మిస్ అయ్యావు. నెక్స్ట్ ఏం చేస్తావు నువ్వు? ఫోన్ ఉండదుగా, తీసుకుని ఏం చేస్తారు? చేసి ఏం చెప్తారు? చెప్పలేదు మాస్టర్, ఉండాలి ఇంటరాక్షన్. నవ్వాలి, నవ్వకపోతే ఎట్లా సార్? 1098 ఏంది? 98. ఎవరైనా సరే చిన్నపిల్లలు, మైనర్ బాయ్స్ కానీ మైనర్ గర్ల్స్ కానీ పొరపాటున దారి తప్పిపోయారనుకో, 1098 1098 అనమాట. దీనికి కాల్ చేశారనుకో చైల్డ్ రెస్క్యూ టీమ్ ఉంటుంది, చైల్డ్ రెస్క్యూ టీమ్ ఉంటుంది అనమాట. వాళ్ళు పోలీసులానే ఒక ఎన్జిఓ సంస్థ అనమాట. వాళ్ళు కూడా మీకు 100 డైరెక్ట్ చేయండి, ఏమైనా తప్పు అయినా సరే, లేకపోతే 1098 వాళ్ళు కాల్ చేసినా సరే వాళ్ళు మిమ్మల్ని రెస్క్యూ చేసేసి ఒకసారి ప్లేస్లో పెట్టి, ఇప్పుడు ఉంటారు మగ వాళ్ళు ఉంటారు, కొద్దిగా మతి స్థిమితం లేని వాళ్ళు ఉంటారు, లేకపోతే హిందీ అబ్బాయి ఇక్కడికి వస్తాడు, వాడు తెలుగు రాదు, వాడు 100 చేయడం రాదు. అప్పుడు ఏం చేస్తారు? మీరు వేరే రాష్ట్రం పోయారు, అప్పుడు 1098 కొట్టారనుకోండి, ఆ కన్సర్న్ ఎన్జిఓ సంస్థ వచ్చేసి మిమ్మల్ని రెస్క్యూ చేసి మీ భాష ఎవరైతే వింటారో వాళ్ళకి వినిపించి మీ యొక్క స్వగృహాన్ని చేరుస్తారనమాట.
అర్థమైందా? అది 1098, 1098. ఓకేనా? ఏ విపత్తు ఉన్నా ఏమన్నా 100 చేస్తారు.
అధ్యక్షత వహించిన పెద్దలు హెడ్ మాస్టర్ గారికి, మిత్రుడు సునీల్ మాస్టర్ గారికి, విద్యార్థిని విద్యార్థులకు నా శుభాభినందనలు. ఇక్కడ కందులవారిపాలెం నుంచి వచ్చిన స్కూల్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? కందులవారిపాలెం స్కూల్, మా స్వగ్రామం కందులవారిపాలెం. 10th class పిల్లలు ఎంతమంది ఉంటారు? నేను ఇదే స్కూల్లో 10th class చదువుకున్నాను. మా క్లాస్ రూము ఆ చివరి రూము. నేను రావడంతో ముందు మా క్లాస్ రూమ్కి వెళ్ళి ఇటు వచ్చాను. ఇదే స్కూల్లో కనీసం ఒక 20 నుంచి 30 సార్లు ఈ స్కూల్కి పిల్లలకి ఏదో కొన్ని విషయాలు తెలియజేయడం కోసం మా బ్యాచ్ 1986 సంవత్సరం బ్యాచ్ మా స్టూడెంట్స్ మొత్తం, మా బ్యాచ్మేట్స్ మొత్తం ఇక్కడ రావడం జరిగింది. ఈ స్కూల్ అంటే నా స్కూలు, నేను చదువుకున్న స్కూలు. చాలా ఆనందం. ఇలాంటి స్కూల్లోంచి మేము బయటకు వచ్చినప్పుడు మేము కూడా ఇక్కడి నుంచి వచ్చాం కాబట్టి కొన్ని విషయాలు మీకు తెలియజేయడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. మీరు హ్యాపీగా ఉండండి, బోరు కొట్టించారనుకోబాకండి, చక్కగా సరదాగా ఉండండి. ఈ స్కూల్లో మాస్టారు మేము ప్రతిరోజు కందులవారిపాలెం నుంచి బ్రిగుబండ నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. అలానే ఇక్కడికి గరికపాడు, గాదివారిపాలెం, గుడిపాడు, ధూళిపాల, మొక్కపాడు ఇన్ని గ్రామాల వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎక్కువ మందికి సైకిల్ ఉండవు, నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. మేమైతే రెగ్యులర్గా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఈరోజు నాకు తెలిసి మీ పిల్లలందరికీ సైకిల్స్ ఉన్నాయిగా, ఉన్నాయి కదా? విలేజెస్ నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది సైకిల్సేగా, కాబట్టి మీరు నడిచే పని కూడా లేదు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నడిపించకుండా సైకిల్ మీదనే పంపిస్తున్నారు. మా తల్లిదండ్రులు డబ్బులు సైకిల్ కొనే శక్తి లేక మమ్మల్ని నడిపించారు. అంటే మాకంటే మీరు కంఫర్ట్గానే ఉన్నారు, అవునా కదా? అలానే ఈ స్కూల్లోకి వచ్చిన తర్వాత మాస్టర్ గారు మమ్మల్ని పిలిచిన తర్వాత 1986లో ఈ స్కూల్లో కొటారు సుబ్బారావు గారు అని చెప్పి ఆయన ఈ స్కూల్కి సంబంధించి అన్ని గ్రామాలు తిరిగి రూపాయి రూపాయి వసూలు చేసి ఆ కమిటీలో మా ఫాదర్ కూడా ఆయన కూడా తిరిగి ఈ స్కూలు ప్రభుత్వంతో కాకుండా ప్రజల చేత కట్టబడిన స్కూలు. సిఏ గారు ప్రజలు కట్టబడారు, అందులో భాగస్వామ్యం కొటారు సుబ్బారావు గారు. ఆయన స్కూలు చాలా తిరిగి ఇన్ని గ్రామాలకు ఇబ్బంది అవుతుంది, ఒక స్కూల్ ఉండాలని చెప్పేసి ఈ స్కూల్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయిపోయిన తర్వాత స్కూల్ వచ్చిన తర్వాత ఫర్నిచర్ కూడా లేదు ఈ స్కూల్లో. నేను ఇప్పుడే చూశాను, అక్కడ ఒక బీరువా ఉంది, ఒక బీరువా కూడా లేదు. అప్పుడు మాకు కోట రత్న భాస్కరరావు గారని స్కూలు హెడ్ మాస్టర్ గారు మా పిల్లల మొత్తాన్ని ఒక రోజున ఇక్కడి నుంచి ధూళిపాల టర్నింగ్లో పత్తికి తీసుకెళ్ళాడు హెడ్ మాస్టర్ గారు. అందరినీ పత్తికి తీసుకెళ్ళి ఆ రోజు 2 రూపాయలు 3 రూపాయలు ఒక్కొక్కరికి పిల్లలకు వస్తే దాంతో కొంత అమౌంట్ వస్తే ప్రతిమా కొంత డబ్బులు తీసుకొని కల్లం రంగారెడ్డి గారిని ఆయన పిలిచి మొత్తం 200 300 పెట్టి ఒక బీరువా అనేది ఈ స్కూల్కి ఇచ్చారు. ఇప్పుడే ఆ బీరువా కూడా నేను చూసుకుని వచ్చాను. అంటే ఈ స్కూల్తో మాకున్న సంబంధం అది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు ఏదైనా కొన్ని విషయాలు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్కి హెడ్ మాస్టర్ గారు మొన్న సత్తెనపల్లి కోర్టులో కనపడి, ప్లేడర్ గారండి మీరు కూడా ఈ స్కూల్లో చదువుకున్నారంట, ఈ స్కూల్కి వచ్చి కొన్ని విషయాలు తెలియజేయండి అని చెప్తే మాకు చాలా ఆనందం వేసింది. అయితే నేనేం చెప్తాను, పిల్లలు చాలా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఒక్క మాట దయచేసి నా సలహా ఏంటంటే, తల్లిదండ్రులకి మీకు అబద్ధాలు చెప్పడం మాత్రం మానుకోండి. ఎప్పుడైనా పిల్లలు టీచర్స్ కానీ తల్లిదండ్రులకు కానీ మీ తోటి వాళ్ళకు కానీ అబద్ధాలు చెప్పడం స్టార్ట్ అయింది అంటే అది ఎంత దూరమైనా తీసుకెళ్ళిద్ది. ఎప్పుడు కూడా పిల్లలు అబద్ధాలు చెప్పకూడదు. తల్లిదండ్రులు కానీ మాస్టర్స్ కానీ అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధాలు చెప్తూ ఉంటే అది అలవాటు అయిపోతూ ఉంటుంది. ఇలాంటి అవకాశాలు మీకు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆ పెద్దలు చెప్పే నాలుగు మాటలు వినియోగించుకొని చక్కగా మీ జీవితాన్ని ముందుకు నడుపుకోవాలి. భవిష్యత్తులో ప్రతి వ్యక్తికి విద్య అన్నది ఎవరు కొనలేరు, విద్య ఎవరు కూడా కొనలేరు.
చిట్టిబాబు
మనం కష్టపడి చదువుకుంటే మీరు రేపొద్దున ఇట్లానే మంచి పోలీస్ ఆఫీసర్ కావచ్చు, మాలాగనే న్యాయవాది కావచ్చు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావచ్చు, జడ్జి గారు కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, మంచి స్థానాన్ని మీకు అవకాశం ఉంటుంది.
చిట్టిబాబు
జీవితంలో ప్రతి మనిషి ఎదగటానికి ఒకే ఒక్క మార్గం చదువు. ఈరోజు మీ తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ ఉదయాన్నే మీ అమ్మగారు మీ నాన్న పొద్దున్నే లేచి వాళ్ళు పొలం పనికి వెళ్తా మీ క్యారేజ్ కట్టించి వాళ్ళు పొద్దున్నే పనికి వెళ్తా బాగా చదువుకోమని చెప్పి మేము పంపిస్తే స్కూల్కి వచ్చి చక్కగా చదువుకొని వెళ్తే తల్లిదండ్రులుగా కూడా వాళ్ళకు కూడా చాలా ఆనందం. అట్లా కాకుండా మీరు చెడు సమాసాలు చేసి పిల్లలతోటి స్కూల్కి వెళ్లకుండా స్కూల్ డొమ్మా కొట్టి ఫ్రెండ్స్తో తిరిగి బయటికి వెళ్ళి స్కూల్లో క్లాసులకు వెళ్లకుండా చదివే మార్కులు మంచి మార్కులు రాకుండా తప్పితే అది మీకు మీ తల్లిదండ్రులకి అవమానం.
చిట్టిబాబు
అవునా కదా? మనం ఇక్కడికి వచ్చింది దేనికి? చదువుకోవడానికి. చదువుతో పాటు ఆటపాటలు కూడా కావాలి.
మధ్యలో
దీనికి సంబంధించి చిన్న ఉదాహరణ సరదాగా నవ్వుతా ఒక చిన్న కథ మీ ముందు చెప్తాం.
జిమ్ ఖాళీ.
ఎప్పుడైనా ఒక అవకాశాన్ని వచ్చినప్పుడు వినియోగించుకోకపోతే ఏ విధంగా ఉంటుందంటే,
ఉన్నత పాఠశాల భృగుబండకి గౌరవనీయులు సత్తెనపల్లి రూరల్ సిఐ గారు శ్రీనివాసరావు గారు, అలాగే ఏపీపీ గారు అయినటువంటి బగ్గి నరసింహారావు గారు పాఠశాలకు ఇచ్చేయడం జరిగింది. విద్యార్థులకి విలువైన సూచనలు ఇవ్వడకు ఆహ్వానం మేరకు పాఠశాల రావడం జరిగింది. శ్రీయుత బగ్గి నరసింహారావు గారు, ఏపీపీ గారు పిల్లలకి అనేక రకాల చట్టాలు, కొద్దిగా ఎలా బిహేవ్ చేయాలి, సమాజంలో ఎలా ఉండాలి, అలాంటి ముఖ్య సూచనలు ఇవ్వగా, సిఐ గారు ట్రాఫిక్ నిబంధనలు, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయటం, చిన్నపిల్లల వయసులోనే బండి పట్టుకుంటే వచ్చే ప్రమాదాలు, అలాగే కొన్ని చట్టాల గురించి, క్రమశిక్షణ గురించి విలువైన సమాచారం విద్యార్థులకు అందించడం జరిగింది. శ్రీయుత బగ్గి నరసింహారావు గారికి, శ్రీయుత సిఐ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారికి మా పాఠశాలకు ఇచ్చేసి విద్యార్థిని విద్యార్థులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విలువైన సూచనలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.